హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి సమ్మర్ అంటే మనకి డేస్ లాంగ్ ఉంటాయి కదండి. సో ఇలా లాంగ్ డ్యూరేషన్ వల్ల మనకి డిఫరెంట్ డిఫరెంట్ క్రేవింగ్స్ ఉంటాయి కదా. సో అలాంటి క్రేవింగ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక మంచి స్టార్టర్తో మేము ముందుకు వచ్చేసానండి. సో క్యాబేజ్తోని మనం ఇవాళ ఒక డిఫరెంట్ స్టార్టర్ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఇలా ఒక క్యాబేజ్ తీసుకొని నీట్గా క్లీన్గా వాష్ చేసుకొని మనం ఇలా సన్నగా పొడుగ్గా తురుముకోవాలండి. ఇలా సో చూడండి, ఇలా ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న క్యాబేజ్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సో అలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక సన్నగా తురిమిన ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. అలాగే చాప్డ్ కొరియాండర్ కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అలాగే అరౌండ్ త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. And three fourth tablespoon salt కూడా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి one tablespoon Schezwan sauce, అలాగే one tablespoon tomato sauce కూడా వేయాలండి. ఆ తర్వాత around two tablespoons pepper powder కూడా వేసుకోవాలి. Next one tablespoon ginger garlic paste కూడా వేయాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక చూడండి, ఇక్కడ మీరు మనం ఇక్కడ వాటర్ ఏమి యూజ్ చేయట్లేదండి. ఇలా ఇలా మనం ఇలా వేళ్ళతో ఇలా పిసుక్కుంటూ ప్రెస్ చేసుకుంటూ ఇలా మనం మిక్స్ చేసుకోవాలండి, వితౌట్ వాటర్ యూజ్ చేయకుండానే. చూడండి, ఇవి మన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా క్యాబేజ్కి పట్టేలాగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్నాక చూడండి, మనం around one cup maida flour, అలాగే టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసి చూడండి, ఇక్కడ మనం వాటర్ ఏమీ యూజ్ చేయట్లేదండి. వన్ డ్రాప్ కూడా వాటర్ యూజ్ చేయకుండానే ఇలా క్యాబేజ్లో ఇంకా మన అదర్ ఇంగ్రీడియంట్స్లో ఉన్న మాయిశ్చర్తోనే మనకి చూడండి పిండి మనకి కలిసిపోతుందండి. ఇలా బ్యాటర్ మనకి సరిగ్గా కన్సిస్టెన్సీ వచ్చేసి చూడండి, మనం ఒక వన్ డ్రాప్ కూడా వాటర్ యూజ్ చేయకుండానే ఇలా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. అంతే చూసుకోండి మీరు అరౌండ్ ఇలా బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్దిగా పిండి కావాలంటే మరి కొద్దిగా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా ఇలా ప్రిపేర్ చేసుకొని మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని, సో ప్యాన్లో హీట్ ఆయిల్ హీట్ అయింది కదా, ఇలా మళ్ళీ ఒకసారి ప్రాపర్గా పిండి చెక్ చేసుకొని బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చిందో చూసుకొని మీరు ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. సో ఈలోగా మనకి ఆయిల్ హీట్ అయింది కదా, ఇలా చూడండి, ఇలా పకోడీలాగా కానీ మీరు కావాలంటే ఇలా గారెలాగా ఇలా డిఫరెంట్ షేప్లో మీరు ఎలా అంటే అలా వేసుకోవచ్చు. చూడండి, మంట మాత్రం మరీ లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత అన్నీ వేసాక మనం మంట ఫ్లేమ్ హై ఫ్లేమ్లో చేసుకోవాలంటే పెంచుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని మనం చూడండి ఇలా ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఎంతో క్రిస్పీ క్యాబేజ్ స్టార్టర్ స్టార్టర్ మనకి ప్రిపేర్ అయిపోయింది. చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా యమ్మీగా ఉన్నాయండి. ఎందుకంటే మనం ఇందులో సాసెస్ వేసాం కదా, రొటీన్గా రెగ్యులర్గా కాకుండా మనం డిఫరెంట్గా సాసెస్ వేసాం కాబట్టి మరి మనం దీన్ని మళ్ళీ స్పెషల్గా టొమాటో సాస్లో డిప్ చేసుకుని తినాల్సిన అవసరం లేదండి. చూడండి, సో మన సమ్మర్ క్రేవింగ్స్కి పర్ఫెక్ట్ స్టార్టర్ ప్రిపేర్ అయిపోయింది కదా చూడండి. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching for more recipes.